హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. ఈరోజైతే నేను ఒక ఫంక్షన్కి అయితే అటెండ్ అవుతున్నాను అనమాట. నరసరావుపేట వెళ్తున్నాను. యాక్చువల్ అయితే వెళ్ళకూడదు, కొంచెం బ్యాక్ పెయిన్గా ఉంది అని అనుకున్నాను. బట్ మా పిన్ని వాళ్ళు ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అందరూ వస్తున్నారు. సో అందుకని ఇక్కడ నాతో పాటు మా నాలుగో ఆడపడుచు కూడా ఇద్దరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. పెద్ద పిన్ని అయితే రావట్లేదు, ఎందుకంటే బాబాయ్కి కొంచెం హెల్త్ బాగోలేదు అని చెప్పి పిన్ని అయితే డ్రాప్ అయిపోయారు. సో అందుకని చెప్పి ఇక్కడి నుంచి మా నాలుగు ఆడపడుచు నేను మాత్రమే బయలుదేరాము. ఫుల్ వర్షం అన్నమాట. సరే ఫుల్ వర్షం పడుతుంది కదా వెళ్తామో లేదో అన్నట్టుగా కూడా అనుకున్నాము. బట్ గుంటూరు దాటిన తర్వాత మాత్రం వర్షం అనేది అయితే లేదు. గుంటూరు వరకు వర్షం ఉంది. వెదర్ అయితే చాలా కూల్గా ఉందన్నమాట. జర్నీ అంత ఇబ్బందిగా ఏమి అనిపించలేదు, చాలా బాగుంది. అమ్మాయికి ఏమో ఓనీల్ ఫంక్షన్ అనమాట. ఆ ఓనీలు ఇస్తున్నారు, అబ్బాయికి ఏమో పంచెలు ఇస్తున్నారు అనమాట. ఇక ఇద్దరికి కలిపి ఫంక్షన్ చేస్తున్నారు. ఇదైతే నేను ఫస్ట్ టైం అనమాట ఇలా గెటప్ వేయటము, వెంకటేశ్వర స్వామిది. అది చాలా బాగున్నారు అబ్బాయి అయితే ఎంత బాగున్నాడు. ఇవైతే మేము మిస్ అయిపోయాం అనమాట. సో మా అక్క వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు ముందు ఫోటోలు అవి తీశారనమాట. సో అవి నేను కొంచెం తీసి ఇలా షార్ట్లో అయితే పెడుతున్నాను. వీళ్ళు ఎవరో కాదు, మా వారి మేనత్త కూతురు మనవడు మనవరాలు అనమాట. సో బాగా దగ్గర బంధువులే, అందుకని వెళ్ళక తప్పలేదు. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇక మా ఆడపడుచులను కూడా ఇక ఇప్పుడు కలిసినా కూడా ఇంకా చాలా రోజులు అవుతుంది అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా అందరూ తెలిసిందే కదా, ప్రతి వీడియోలో అయితే చెప్తూనే ఉంటాను, నవ్వులే నవ్వులు అనమాట మేమందరం కలిస్తే. సో ఫంక్షన్ అయితే అయిపోయింది. ఆ రోజు గురువారం కావటం వల్ల నేనైతే నాన్ వెజ్ అనేది అయితే తినను. సో నాన్ వెజ్ తినని వాళ్ళకి పన్నీర్ కర్రీ అలా చేశారనమాట. సో తినేసి అయితే ఆ రోజు ఈవినింగ్కే మళ్ళీ స్టార్ట్ అవుదామని అనుకున్నాము. బట్ ఆ రోజైతే అందరూ ఉండటం వల్ల ఇంకా అక్కడే పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఇంకా నెక్స్ట్ డే మాత్రం ఎర్లీ మార్నింగే బయలుదేరాము. మిర్యాలగూడ నుంచి లాస్ట్ ఆడపడుచు వచ్చింది, తను మాతో పాటే బయలుదేరింది, తను వెళ్ళిపోయింది. ఇక నేను మా నాలుగో ఆడపడుచు ఇక ఇద్దరం కలిసి అయితే మేము బస్ స్టేషన్కి అయితే వస్తున్నాము. చాలా ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం కదా, ఇంకా షాపులు కూడా అయితే ఏమీ తీయలేదు. మేము అక్కడ సిక్స్కి బస్ ఎక్కేస్తే మేము ఇక్కడికి వచ్చేసరికి మా ఇంటికి ఎయిట్.